Hi friends, welcome to my channel. చూస్తున్నారు సీనియర్స్ విభాగం గిత్తలు GNR BULLS గొట్టిక్క హెత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారి సీనియర్స్ విభాగం గిత్తలు పల్నాడు జిల్లాలో జరగనున్న గురజాల మండలం గురజాల గ్రామంలో వెలిసిన శ్రీ పాత పాటేశ్వరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. వీటికి వచ్చిన జత గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు.